Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక కావ్య ఇక అక్కడ ఉన్న మాయ గురించి తెలుసుకోవాలని చాలా తపన పడుతుంది. మొత్తానికి ఆఫీసుకు కూడా వెళ్ళి అప్పు కావ్య ఇద్దరు కూడా ఇక అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ మొత్తం కూడా చూస్తారు. అందులో మాయ కనిపిస్తుంది. మాయ ఇక గొడవ పడుతున్నట్టుగా రాజ్తో కనబడడంతో ఇక మాయ అడ్రస్ చెప్తున్న టేక్ కేర్ ఆయన్ని పట్టుకొని మాయా అడ్రస్కి వెళ్తారు అక్క చెల్లెలు ఇద్దరు కూడా. వెళ్ళిన దగ్గర ఇక ఒక ఆమె డోర్ తీస్తుంది. తీయడం తీయడంతోనే ఏది మాయా ఎవరు, మాయా ఇక్కడ ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు, మాయాని పిలవండి అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా కోపంతో ఇక అడుగుతుంది కావ్య. ఇక వెంటనే ఆవిడ, ఎవరమ్మా మీరు, మాయా గురించి మీకెందుకు, మాయా లేదు అని చెప్పి అంటుంది. వెంటనే కూడా మాయా లేకపోవడం ఏంటి, నా నా భర్తతో మాయాకి ఇక ఏంటి పని, అయినా బిడ్డని కనేసి తల్లి ఇక్కడ హాయిగా మంచిగా ఉంటుంది, అసలు కనీసం కొంచెం కూడా మానవత్వం లేదు అని చెప్పి కావ్య అంటూ ఉంటే, ఏమ్మా మాటలు సరిగా మాట్లాడు, నా కూతురు మాయ, మాయకింకా పెళ్లి కాలేదు, పెళ్లి కాని అమ్మాయిని పట్టుకొని కొడుకును వదిలేసి హాయిగా ఉంటుందంటావేంటి, అసలు నువ్వు మతుండే మాట్లాడుతున్నావా అని చెప్పి అంటుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న అప్పు, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, మాయ అంటే నీ కూతురా, మరి అలాంటప్పుడు నాకేం తెలియదని ఎందుకన్నావు, అయినా పెళ్లి కాకుండానే బిడ్డని కనేసిందా నీ కూతురు, కూతురు అదుపులో పెట్టుకోకుండా వేరొకరి భర్త దగ్గరికి పంపించడానికి నీకు సిగ్గుగా అనిపించలేదా అనగానే చాలా కోపంతో, ఏమండ ఏంటి మీరిద్దరు చూస్తుంటే చాలా పద్ధతిగా కనపడుతున్నారు, మాటలు మాత్రం చాలా పద్ధతి తక్కువగా కనిపిస్తున్నాయి, నా కూతురు మాయ చాలా మంచి పిల్ల, పెళ్లి కాని అమ్మాయి మీద నిందలు వేస్తే బాగోదు, జాగ్రత్త అని చెప్పి అంటూ ఉంటే ఇంతలో ఇక మాయ వస్తుంది. మాయను చూసి ఇక కావ్య, ఏంటి నీ గురించి మాకు తెలియదు అనుకుంటున్నావా, ఇంటికాడ పెళ్లి కాలేదని చెప్పుకుంటూ ఇక వేరొకరి జీవితాల్లోకి వచ్చి బిడ్డని కనేసి హాయిగా ఇక్కడ గడుపుతున్నావు, ఏంటని అడిగితే ఏవేవో కుంటి సాకులు చెబుతున్నారు. అలా మరి నీ కూతురికి పెళ్లి కాకపోతే నా భర్తతో ఏం పని, నా భర్త దగ్గరికి వచ్చి గొడవ పడి తన బిడ్డని నా బిడ్డ నా భర్త చేతికి ఎందుకు ఇచ్చింది అని చెప్పి కావ్య గట్టిగా నిలదీస్తుంది.
ఇక అక్కడే ఉన్న మాయ వెంటనే కూడా మీరు మీరు ఎవరు అనగానే, నేను ఎవరా, Swaraj group of company M D గారికి భార్యని, రాజ్ గారి వైఫ్ని అని చెప్పి కావ్య అనటంతో వెంటనే అవునా మేడం, సారీ మేడం, అమ్మకి ఏదో తెలియక మిమ్మల్ని అలా మాట్లాడుతుంది, అమ్మ వాళ్ళు ఎవరో తెలుసా అని చెప్పి అనగానే, ఎవరైతే నాకేంటే, నా కూతురు మీద అలాంటి నిందలు వేస్తే నేను భరించలేను, నేను అప్పటికీ చెప్తూనే ఉన్నాను లేనిపోనిదంతా కూడా తల మీద పెట్టుకోవద్దని, పెళ్లి కావాల్సిన అమ్మాయివి, నీ మీద ఇంత పెద్ద నింద వాళ్ళు వేస్తుంటే సైలెంట్గా ఎలా ఊరుకోమంటావు, ఊరు నుంచి వచ్చింది ఈరోజే, నాకేం తెలుసు, మీ గొడవలన్నీ కూడా వాళ్ళ గురించి ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే అర్థం కావట్లేదు, ఎంత ఎండి గారల్ల వైఫ్ అయితే మాత్రం నోరుపుని నోరుని జారేయడమేనా అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. కావ్యకి ఏమీ అర్థం కాదు, ఇదేంటి వాళ్ళ అమ్మ ఏంటి ఇలా మాట్లాడుతుంది, ఇక మాయ ఏంటి ఈ రకంగా చాలా కూల్గా ఉంది, అసలు నిజమేంటి అని చెప్పి వెంటనే కూడా మాయా నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి అడుగుతుంది. మేడం నేను మాట్లాడతాను, కానీ ఒక పది నిమిషాలు వెయిట్ చేయండి, అమ్మని సర్ది చెప్పి లోపలికి పంపించి వస్తాను అని చెప్పి అంటుంది. సరే అయితే అని చెప్పి వీళ్ళు వెయిట్ చేయగానే లోపలికి వాళ్ళ అమ్మని తీసుకుని వెళ్ళి, అమ్మ నేను చెప్పేది కాస్త విను, నేను ఏ రోజైనా తప్పు చేశానా? ఏ తప్పు చేయలేదు కదా, ఆవిడ ఏదో తప్పుగా అనుకొని ఏదో అడిగిందిలే, చాలా పెద్ద గొడవ అది, దాని సంగతి నేను తర్వాత నీకు చెప్తాను, ఇప్పుడు నువ్వు ఏమి మాట్లాడద్దు, నువ్వు లోపల ఉండు, నేను వాళ్ళతో బయట మాట్లాడి వస్తాను అని చెప్పి మాయ బయటకు వస్తుంది. బయటకు వచ్చిన మాయని ఇక సూటిగా ఒకేసారి ఇక క్వశ్చన్ వేస్తుంది కావ్య. ఏంటి నీ పేరు మాయ అయినా అని చెప్పి అడుగుతుంది. అవునండి నా పేరు మాయనే అనగానే, నువ్వు డే కేర్లో ఒక టూ అవర్స్ పాటు నీ బిడ్డని ఉంచి నువ్వు బయటకు వెళ్ళి జాబ్ చేసుకుని వస్తావని విన్నాను, అది నిజమేనా అనగానే, అవునండి అది నిజమే అని చెప్పి అంటుంది. మరి అలాంటప్పుడు ఇక ఆ బిడ్డకి రాజ్ సార్కి అప్పచెప్పి నువ్వు ఏం మాట్లాడుతున్నావు, నీతో రాజ్ సారు ఏం మాట్లాడుతున్నారు, అసలు ఆ బిడ్డకి రాజ్ సార్కి సంబంధం ఏంటి అని చెప్పి ఇక అడుగుతుంది కావ్య. ఇక వెంటనే తలదించుకొని, మేడం ఏదైనా కొంచెం మెల్లగా మాట్లాడండి, అమ్మకు తెలిసిందంటే ఖచ్చితంగా బాధపడుతుంది అని చెప్పి అనగానే, ఏదైనా కూడా బాధపడతారు కానీ నా జీవితాన్ని ఎవరు తీసుకురాలేరు కదా, నా భర్త ఈరోజు ఇంట్లో ఉండాల్సిన మనిషి రేపటికి రోజు బయటకు రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ బిడ్డ గురించి నా భర్తని అందరూ తలకొక రకంగా ఒక ఒక అన్యాయం చేసిన వ్యక్తిలాగా, ఒక దోషి దోషిలాగా ఇంట్లో అందరూ కూడా నోటికొచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. ఆయన కూడా ఏ సమాధానం చెప్పట్లేదు, చెప్పమంటే ఏ ఒక్క రోజు కూడా సమాధానం లేదు. కానీ నిన్న నేను ఇక దీని గురించి ఎంక్వైరీ పెట్టాను. ఆ ఎంక్వైరీలో తేలింది ఏంటంటే నీ దగ్గరికి సార్ వచ్చి బిడ్డను తీసుకున్నారు, అది నాకు తెలిసింది. నిజం చెప్తే బాగుంటుంది, లేదంటే ఇక్కడ వరకు వచ్చిన దాన్ని ఎక్కడి వరకైనా వెళ్తాను, అది గుర్తుంచుకో మాయా అని చెప్పి ఇక కావ్య అంటుంది. సార్ సారీ మేడం, నిజానికి ఆ బిడ్డ గురించి నేను ఏమీ తెలుసుకోలేదు, కానీ ఆ బిడ్డని మాత్రం రాజ్ సారు కొన్నాళ్ళ వరకు నా దగ్గర పెంచమన్నారు. ఎందుకంటే నేను ఇక హైదరాబాద్లోనే ఇక ఆఫీస్ పర్పస్ మీద రూమ్ తీసుకొని ఉంటున్నాను కాబట్టి ఆ బిడ్డని నా దగ్గర ఉంచమన్నారు. నేను కూడా ఒక టూ అవర్స్ ఇక ఆఫీస్ పనులు చూసుకొని బిడ్డని ఏదో రకంగా చూసుకుంటూ వచ్చాను. కానీ నా వల్ల కాదని ఇక నేను ఆయనకి చెప్పేశాను అని చెప్పి అనగానే, ఎందుకు అసలు ఆ బిడ్డ నీ దగ్గరకు తీసుకొని వచ్చి నీ దగ్గర ఉంచడానికి కారణం ఏంటి అనగానే ఏమీ చెప్పకుండా సైలెంట్ అయిపోతుంది. చూడు మాయా, నువ్వు మంచి కోసం చేస్తున్నావో చెడు కోసం చేస్తున్నావో లేదంటే ఆయన దగ్గర తీసుకున్న మాట కోసం చేస్తున్నావో నాకు తెలీదు. ఆ బిడ్డ అయితే ఖచ్చితంగా ఆయనకి పుట్టలేదు, ఆ సంగతి స్పష్టంగా అర్థమవుతుంది. అలా అని చెప్పి ఆ బిడ్డకి నీకు కూడా ఎలాంటి సంబంధము లేదు, అది ఈ రోజు నాకు అర్థమైపోయింది. మరి అలాంటప్పుడు ఆయన ఆ బిడ్డను తీసుకుని వచ్చి నీ దగ్గర ఉంచమంటే నువ్వు ఏమి అడగకుండానే నీ దగ్గర పెట్టుకున్నావా? ఎందుకు ఎందుకు సైలెంట్గా ఉంటున్నావు? ఇది ఒక జీవితాన్ని కాపాడడానికి చేసే ప్రయత్నం. నా జీవితం గురించి నువ్వు ఈరోజు ఆయనకిచ్చిన మాట పక్కన పెట్టి ఖచ్చితంగా నిజం చెప్పు. ఆయన ఆ బిడ్డని నీ దగ్గర ఉంచడానికి కారణం ఏంటి? ఆ బిడ్డ తల్లిదండ్రులు ఎక్కడున్నారు అని చెప్పి మాయని అడగగానే మాయ వెంటనే కూడా ఇక ఏం చెప్పాలో అర్థం కాక, మేడం నేను ఎప్పుడు కూడా రాజ్ సార్కి నమ్మిన అమ్మాయిని, నాకు ఏ విషయం చెప్పినా నేను ఏ రోజు కూడా ఆ నమ్మకాన్ని వమ్ము చేసుకోలేదు. కానీ ఈరోజు మీరు ఈ రకంగా అడుగుతున్నారు, కానీ చెప్పక తప్పట్లేదు. కానీ నేను ఈ విషయం చెప్పానని ఎవరికి చెప్పొద్దు దయచేసి అని చెప్పి ఏడుస్తూ చెప్తుంది. వెంటనే కూడా నేను ఎవరికి చెప్పను, చెప్పు, ఆ బిడ్డకి నా భర్తకి ఏంటి సంబంధం అని చెప్పి అనగానే ఇక ఈ విషయం గురించి ఈ విషయం నేను ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, కానీ మీరు ఇంతలా అడుగుతున్నారు కాబట్టి చెప్పక తప్పట్లేదు. రాజ్ సార్ వల్ల చెల్లెలు ఉన్నారు కదా అనగానే ఒక్కసారిగా కావ్య అప్పు ఇద్దరు కూడా చెల్లెల ఎవరు అనగానే అది రాజ్ సార్ వాళ్ళ చెల్లెలు పింకీ, పింకీ గారి కొడుకు అని చెప్పి ఒక్కసారిగా నిజాన్ని బయటపెడుతుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు మాయా? పింకీ కొడుకేంటి? పింకీకి పెళ్ళే అవలేదు, పింకీ పై చదువులు కానీ చదువుకుంటుంది, పింకీ కొడుకేంటి అని చెప్పి అనడంతో, అవును మేడం నిజంగా చెప్తున్నాను, ఈ విషయం గురించి నాకు ఎక్కువగా ఏమీ తెలీదు. కానీ ఒకరోజు సార్ వచ్చి నన్ను పిలిపించారు. సార్కి నేను ఎప్పుడు కూడా నమ్మకంగా అన్ని విధాలా అకౌంట్స్లో కానీ ఇక ఆఫీస్లో జరిగిన వర్క్లో కానీ నేను టూ త్రీ అవర్స్ అయితే వర్క్ చేస్తాను. ఎప్పటి నుంచో నేను నమ్మకమైన అమ్మాయినని నా దగ్గర ఎలాంటి సీక్రెటు లేకుండా ఒకరోజు ఇక నన్ను కలవాలన్నారు. ఇక ఆఫీస్ పని ముగించుకొని బయట కలిచేసరికి ఇక ఆ బిడ్డని తీసుకొని నా దగ్గరికి వచ్చారు. ఈ బిడ్డని నీ దగ్గర కొన్ని రోజుల వరకు నీ దగ్గరే పెట్టుకోమని నన్ను చెప్పారు. నేను ఎందుకు సార్, ఈ బిడ్డని నేను ఎలా చూస్తాను, నాకు ఇంకా పెళ్లి కాలేదు, చూసేవాళ్ళు పది రకాలుగా అనుకుంటారు, కాబట్టి ఈ బిడ్డని నేను నా దగ్గర ఉంచడం కుదరదు సార్ అని చెప్పాను. కానీ ఒకటే మాట చెప్పారు, ఇది నా చెల్లెలు భవిష్యత్తు, నా చెల్లెల గురించి ఈ ఒక్క సహాయం నువ్వు చేస్తావని అనుకుంటున్నాను, మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉండరు, అలా అని చెప్పి ఆ బిడ్డని నీ దగ్గరే ఇరవై నాలుగు గంటలు పెంచనవసరం లేదు, కొన్ని రోజులు డే కేర్లో పెడుతూ కొన్ని రోజులు నీ దగ్గర పెడుతూ ఏదో రకంగా ఈ బిడ్డని నువ్వు పెంచుకోవాలి అని చెప్పి రాజ్ సార్ అయితే నాకు ఆ బిడ్డని పెంచినందుకు కొంత కొంత డబ్బు నా అకౌంట్లో వేశారు. మేము చాలా పేదవాళ్ళము, నన్ను నాకు పెళ్లి చేయడం కోసం అమ్మ వాళ్ళు చాలానే కష్టపడుతున్నారు. ఆ కష్టానికి నేను కూడా తోడవ్వాలి, నేను కూడా ఏమీ తప్పు చేయలేదు కాబట్టి రాజ్ సార్ ఇచ్చిన డబ్బుని తీసుకుంటూ వచ్చాను. చివరాఖరికి నాకు పెళ్లి కూడా కుదిరింది. ఇక ఈ విషయాల్లో రాజ్ సార్ని ఇక పిలిపించాను. ఇక రాజ్ సార్కి చెప్పాను, ఈ బిడ్డని ఇక నేను చూసుకోవడం కుదరదు, ఖచ్చితంగా మీరు ఈ బిడ్డని మీరు తీసుకొని వెళ్ళిపోవాల్సిందే, అమ్మ కూడా వచ్చారు, నాకు రేపో మాపో పెళ్లి చేయాలనుకుంటున్నారు అన్న సంగతి చెప్పాను. కానీ రాజ్ సార్ మాత్రం ఆ బిడ్డని తీసుకుంటూ చాలా బాధపడ్డారు. ఆ బిడ్డ వాళ్ళ చెల్లి బిడ్డని, ఆ చెల్లెలకి ఇక జీవితం లేదని, ఆ చెల్లెలు ఇక ఎప్పుడు చనిపోతుందో ఎప్పుడు బ్రతుకుతుందో తెలియదని ప్రాణాపాయ స్థితిలో ఉందని రాజ్ సారు కంటనీరు పెట్టుకున్నారు. నేను చాలా బాధపడ్డాను. కానీ ఆ చెల్లెల గురించి ఏ రోజు నేను హాస్పిటల్కి వెళ్ళింది లేదు, కనీసం చూసింది లేదు. కానీ పేరు మాత్రం పింకీ అని తెలుసు. రాజ్ సారు వాళ్ళ చెల్లెల గురించి ఎంతగా బాధపడుతున్నారో ఆ దేవుడికే తెలియాలి. ఆ బిడ్డని తీసుకొని ఇక రాజ్ సార్ అయితే అప్పటి నుంచి ఇంటికి వెళ్ళిపోయారు. అంతే తెలుసు మేడం, అంతకు మించి నాకు ఏమీ తెలీదు. కానీ ఒక్కటి మాత్రం నిజం, రాజ్ సారు నిప్పు, ఏ రోజు కూడా తప్పు చేయరు. రాజ్ సారు ఎప్పుడు చూసినా ఆఫీస్ వర్క్ తర్వాత మరొక విషయంలోనే తలదూర్చరు. అలాంటి మంచి మనిషి రాజ్ సార్. నాకు కూడా ఇక కావలసినంత కట్నాన్ని, ఇంకా కావలసినన్ని నగల్ని నాకు ఇక గిఫ్ట్గా ఇచ్చారు. పెళ్లి చేసుకుని సంతోషంగా గడపమన్నారు. ఈ బిడ్డ గురించి ఎవరైనా వచ్చినా కూడా నాకు పిలుపు, నన్ను పిలువు, నేను జరిగింది వాళ్ళకి చెప్తాను, నువ్వు ఎవరి దగ్గర కూడా తల వంచాల్సిన అవసరం లేదని నాకు చెప్పి ధైర్యాన్ని చెప్పారు రాజ్ సార్. రాజ్ సార్ని అనుమానించడం చాలా తప్పు మేడం అని చెప్పి ఇక నిజాన్ని చెప్తుంది మాయా.
ఇక కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. పింకీకి బిడ్డ పుట్టడం ఏంటి? అసలు ఆ బిడ్డ పింకీకి ఎలా పుడతాడు? పింకీ కొడుకైనప్పుడు పింకీ ఆ రకంగా ప్రాణాపాయ స్థితిలో ఉండడం ఏంటి? అసలు ఇదంతా కూడా ఎలా జరిగింది? ఈయన విషయాన్ని బయట పెట్టట్లేదు. పింకీ గురించి ఆయన ఇంట్లో ఎవరికి చెప్పడం లేదు. అసలు ఆయన్నే ఈరోజు డైరెక్ట్గా అడుగుతాను, లేదంటే రేపు ఈ టయానికి ఆయనని బయటికి పంపించేస్తారు. అప్పుడు ఆయన నోరు ఎత్తకుండా బయటికి వెళ్ళిపోతారు. ఇది చాలా అన్యాయం. పింకీని, పింకీకి పుట్టిన కొడుకుని కాపాడుతూ ఆయన క్యారెక్టర్ని దిగజార్చుకుంటున్నారు. ఇది నేను సహించలేనప్పు. ఖచ్చితంగా ఈరోజు నేను ఆయన్ని నిలదీస్తాను అని చెప్పి ఇక కావ్య అయితే డైరెక్ట్గా ఇంటికి వచ్చేస్తుంది. అప్పు, అక్క బావ తప్పు చేశాడంటే నమ్మకం కుదరక మనం ఇన్ని రోజులు ఈ రకంగా ఏదో రకంగా నిజం తెలుసుకున్నాము. కాబట్టి ఆ పింకీ గురించి ఇంట్లో వాళ్ళెవరికీ కూడా బావ ఎందుకు నిజం చెప్పట్లేదో ఫస్ట్ తెలుసుకోక్క, తర్వాతే నిజాన్ని బయట పెడదాము. లేదంటే మనంతలకు మనం వెళ్ళి నిజం బయట పెట్టినా అది కరెక్ట్ కాదు. బావ ఏదైనా కూడా ఖచ్చితంగా కరెక్ట్గానే చేస్తాడు. దీని వెనకాల బావ దాచి ఉంచడానికి ఏదో బలమైన కారణం ఉంది. అందుకే వెళ్ళి బావని సూటిగా అడుగు, తర్వాత ఇక తగిన నిర్ణయాన్ని తీసుకోవచ్చు అని చెప్పి అప్పు కూడా ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పు, నేను చెప్పినంత వరకు అమ్మకి నిజం చెప్పొద్దు. అమ్మకి చెప్పావంటే తొందరపాటుతో ఇంటికి వచ్చి అందరి దగ్గర కూడా ఈ విషయాన్ని చెప్పేస్తుంది. అందుకని నేను చెప్పే వరకు నువ్వు అమ్మకి చెప్పొద్దు అనగానే, అట్లనే అక్క, నాకు తెలియదా ఏంటి, నేను చెప్పను. కానీ నువ్వు మాత్రం బావని ఈ విషయం ఇక అడిగి నిజమేంటో అబద్ధమేంటో తెలుసుకో అని చెప్పి ఇక అప్పు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కావ్య ఇక ఇంటికి బయలుదేరుతుంది. కావ్య వెళ్ళేసరికి రాజు అయితే ఆ బిడ్డని ఒళ్ళో వేసుకొని ఇక కునికిపాట్లు పడుతూ ఉంటాడు. నిద్ర కూడా నిద్ర సరిగా నిద్ర లేక అలానే వాలిపోయి కనిపిస్తాడు. ఇక వెంటనే కావ్య వెళ్ళి ఇక చేతిలో ఉన్న బిడ్డని తీసుకొని భుజం మీద వేసుకొని, ఎందుకండి కనీసం కొంచెం కూడా ఆ బిడ్డ గురించి ఆలోచన లేకుండా ఆ రకంగా ఒళ్ళో వేసుకొని నిద్రపోతున్నారు? ఏ ఆ బిడ్డ అంత పరాయి బిడ్డ అయితే కాదు కదా అని చెప్పి అనగానే రాజ్ అలానే చూస్తూ ఉంటాడు. ఏంటండి అలా చూస్తున్నారు? ఈ బిడ్డ గురించి ఏదైనా రహస్యాన్ని ఇక ఎన్ని రోజులు మీ గుండెల్లో ఉంచుకుంటారు? ఆ అబ్బాయికి అంత డబ్బు ఇచ్చారు, ఆ డబ్బును తీసుకొని ఆ వ్యక్తి నాకు నిజాన్ని చెప్పడనా మీరు అనుకున్నారా అని చెప్పి అనగానే దెబ్బకి ఉలిక్కి పడతాడు రాజ్. ఏం మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నావు కళావతి అనగానే, ఏం మాట్లాడడం ఏంటండి, నిజమే మాట్లాడుతున్నాను. మీరు ఇక ఆ డే కేర్ సెంటర్లో ఉన్న ఆయనకి పది లక్షల రూపాయలు ఇవ్వడం నా కళ్ళారా నేను చూశాను. ఇక ఆ వ్యక్తి ఇక మీకు అలాగే ఆ మాయకి ఉన్న సంబంధం గురించి కూడా నాకు చెప్పాడు. అసలు ఈ బిడ్డ ఎవరికి పుట్టిందో కూడా నాకు మాయ చెప్పింది అని చెప్పి కావ్య అయితే రాజ్కి మొత్తానికి అడిగేస్తుంది. ఇక రాజ్ ఒక్కసారిగా, ఏంటి మొత్తానికైతే ఏదో రకంగా సాధించావన్నమాట, నువ్వు నా వెనకాల ఎంక్వైరీ పెట్టావన్నమాట, తెలుసుకున్నావుగా, ఇప్పుడు ఏం చేశావు అని చెప్పి అంటాడు రాజ్. నేనేమీ చేయలేదు, కానీ మీరు ఎందుకు ఈ విషయాన్ని దాచిపెడుతున్నారో అర్థం కావట్లేదు. పింకీకి పుట్టిన కొడుకుని మీ అబ్బాయిలాగా అందరికీ చూపించుకుంటున్నారు. ఈ బాబుకి మీరు ఏమవుతారు? మేనమామ అవుతారు. కన్న తండ్రినని ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు? అలా అని చెప్పి అందరి ముందు ఒక దోషిలాగా ఎందుకు మిగిలిపోతున్నారు? నిన్న కాక మొన్న అనామిక ఏం మాట్లాడింది? మీరు అసలు రావుణ్ణి పూజించడానికే పనికిరాదన్నది. ఇక అలాగే మీ అడుగుజాడల్లో నడిచి తన భర్త పాడైపోతున్నాడంది. ఇంత విధిగా అందరూ రాబందుల్లాగా మిమ్మల్ని పొడుస్తూ మిమ్మల్ని పొడుస్తూ నన్ను పొడుస్తుంటే మీరు ఈ నిజాన్ని ఎవరికీ చెప్పకుండా మీ గుండెల్లోనే దాచిపెట్టుకోవడానికి కారణం ఏంటని అడుగుతున్నాను. పింకీకి ఈ బిడ్డ అసలు ఎలా పుట్టాడు? పింకీ ఇప్పుడు ఎక్కడుంది అని చెప్పి కావ్య గట్టిగా నిలదీస్తుంది. ఇక వెంటనే రాజు అయితే ఒక్కసారిగా, చూడు కళావతి, గట్టిగా మాట్లాడద్దు, ఇంట్లో ఎవరైనా వింటే చాలా ప్రాబ్లం అవుతుంది అని చెప్పి డోర్ని క్లోజ్ చేస్తాడు. అవునండి, చాలా ప్రాబ్లమే అవుతుంది, మీరు అక్కడ వరకే ఆలోచించారు, కానీ నేను నా గురించి నా భర్త గురించి నేను ఆలోచిస్తున్నాను. నా జీవితంలో ఎవరు కూడా ఎప్పుడు కూడా మిమ్మల్ని ఏ మాట అనని నేను ఎవరు ఏ మాట మిమ్మల్ని అనలేదు. కానీ ఈ బిడ్డను తీసుకొని వచ్చినప్పటి నుంచి మిమ్మల్ని అందరూ చాలా తక్కువగా చూడడం మొదలుపెట్టారు. దయచేసి ఈ బిడ్డ ఇక పింకీకి ఎలా పుట్టాడో, అసలు పింకీ ఇప్పుడు ఎక్కడుంది, దయచేసి చెప్పండి అని చెప్పి ఇక కావ్య అడగానే, కళావతి, నేను ఈ పింకీ ఈ విషయంలో నేను నిజం దాచేశాను, కానీ అబద్ధం చెప్పలేదు. ఈ బిడ్డకి నేను తండ్రి లాంటి వాడినే, ఎందుకంటే వాడు నాకు మేనల్లుడు, మేనల్లుడంటే కొడుకుతో సమానమే, తండ్రి తండ్రా మేనమామ అంటారు, అలాగే వాడికి నేను మేనమామనైనా తండ్రితో సమానమే. పింకీకి ఈ బాబు పెళ్లి కాకముందు పుట్టిన బిడ్డ. పింకీని ఒక మోసంగా ఒక మోసం చేసి ఇక పింకీ జీవితంతో ఆడుకొని పింకీని వదిలేశాడు. ఇక పింకీ ఆ విషయంలో చాలా బాధపడుతూ టార్చర్ పడుతూ మొత్తానికి వాడి గురించి వెతుకుతూ చివరాఖరికి, అన్నయ్య నేను మోసపోయాను, నా జీవితం ఇక ఇంతటితో ఎండింగ్ అయిపోతుంది, నా బిడ్డని నువ్వే చూసుకోవాలి, నా బిడ్డకి తండ్రైనా తల్లివైనా నువ్వే అన్నయ్య అని చెప్పి ఇక నాకు ఒక లెటర్ రాసేసి నాకు ఆఫీస్లో నాకు పంపించి ఇక అని చెప్పి దెబ్బకి సైలెంట్ అయిపోతాడు. ఏమైంది చెప్పండి, ఎందుకు ఆగిపోయారు, పింకీ ఏం చేసింది అనగానే, పింకీ ఏం చేసిందా, సూసైడ్ చేసుకుంది, తను ఇప్పుడు ప్రాణాలతో కొట్టుమిట్లాడుతుంది, ఎప్పుడు ఏ క్షణంలో పింకీ చనిపోతుందో కూడా డాక్టర్లు చెప్పలేమన్నారు అని చెప్పి ఇక రాజు అయితే భయంకరమైన నిజాన్ని బయట పెడతాడు. ఏమండి ఇంత జరిగితే మీ గుండెల్లో అగ్నిపర్వతం పెట్టుకొని మరి ఎవరికీ చెప్పరేంటండి? ఈ బిడ్డను తీసుకొని పింకీ దగ్గరికి వెళ్దాం పదండి, పింకీ గురించి ఈ నిజాన్ని మీరు దాచారు కరెక్టే, కానీ రేపటి రోజు ఇక ఖచ్చితంగా ఈ విషయంలో ఎవరికి ఏ నిజం చెప్పకపోతే వాళ్ళందరూ కూడా మిమ్మల్ని నిలదీయరా? పింకీకి ఇంత ఘోరంగా హాస్పిటల్లో ఉంటే ఒక్కరోజు కూడా ఎందుకు చెప్పలేదని ఇక చిన్న అత్తయ్య చిన్న మామయ్య గారు నిన్ను నిలదీయరా చెప్పండి అని చెప్పి అనగానే, కళావతి నీకు తెలియని విషయం ఏంటంటే పింకీకి జరిగిన విషయం ఇక డాడీకి అలాగే చిన్నాన్నకి ఇద్దరికీ తెలుసు, బాబాయ్కి అలాగే డాడీకి విషయం చెప్పాను, అందుకే వాళ్ళు ఏ రోజు కూడా బిడ్డ గురించి నోరు ఎత్తి మాట్లాడలేకపోతున్నారు. అలా అని చెప్పి పింకీ విషయంలో ఇక చాలా డబ్బు ఖర్చు పెడుతున్నాము, పింకీ ఏ క్షణంలో చనిపోతుందో తెలియదు, ఏ క్షణంలో బ్రతికి బట్ట కడుతుందో తెలియదని డాక్టర్లు చెప్పారు. ఇక దాని గురించే మేము కూడా పోరాడుతున్నాం. పింకీతో పాటు ఈ విషయం గురించి ఎంతగా మేము తప్పించిపోతున్నామో ఆ దేవుడికి తెలియాలి. ఈ బిడ్డ తల్లి లేకుండా ఏ రకంగా ఉంటాడు ఈ పసిబాబు, చెప్పు చెప్పు కళావతి అని చెప్పి ఇక రాజైతే ఎమోషనల్ అయిపోతాడు. ఇక వెంటనే అక్కడి నుంచి కావ్య బిడ్డని ఎత్తుకొని, ఏవండి మీరు మీరు చాలా మంచి వాళ్ళండి, మీరు పింకీ గురించి ఆలోచించి ఈ నిజాన్ని ఎవరికీ చెప్పలేదు, కానీ ఈ విషయం తెలియక మిమ్మల్ని అందరూ అపార్థం చేసుకుంటున్నారు. మరి ఈ విషయంలో ఏం చేయాలనుకుంటున్నారండి, ఏమన్నా ఆలోచించారా? పింకీకి పుట్టిన బిడ్డని ఇంటికి తీసుకొచ్చారు సరే, కానీ రేపటి రోజు పింకీకి ఏమన్నా అయితే పింకీ గురించి ఇంట్లో వాళ్ళకి చిన్నత్తయ్యకి విషయం తెలుస్తుంది, అప్పుడైనా ఏం చేయాలండి, ఖచ్చితంగా నిజమైతే తెలియాలి కదా అని చెప్పి కావ్య కూడా ఎమోషనల్ అయిపోతూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే కళావతి, ఏదేమైనా కూడా పింకీని బ్రతికిస్తాను, ఎంత డబ్బు ఖర్చు పెట్టైనా పింకీ ప్రాణాల్ని తిరిగి రప్పిస్తాను, అప్పుడు వరకు ఈ విషయాన్ని ఇంట్లో ఎవ్వరికీ చెప్పను, నువ్వు కూడా చెప్పొద్దు, ఖచ్చితంగా నేను ఈ బిడ్డ విషయంలో ఇంటిలోంచి బయటికి వెళ్ళిపోమన్నా కూడా వెళ్ళిపోతాను, కానీ పింకీని తీసుకొని పింకీని బ్రతికించి పింకీని తీసుకొని ఇంటికి వస్తాను. ఈ విషయంలో నువ్వు ఎట్టి పరిస్థితుల్లో నోరు తెరిచి అమ్మకు కానీ ఇంట్లో పిన్నికి కానీ ఎవరికి కూడా ఈ విషయం తెలియడానికి వీల్లేదు అని చెప్పి ఇక కావ్యకి నిజం చెప్పి కావ్య చేత ఒట్టేయించుకుంటాడు రాజ్. చూద్దాం ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఆ బిడ్డ గురించి ఇంట్లో వాళ్ళెవ్వరికీ తెలియకుండా ఎంతకాలం ఇక రాజ్ గడుపుతాడన్నది తెలుసుకుందాం ఫ్రెండ్స్. అప్పటి వరకు bye, take care, thank you for watching.